ధూళిపాళ గారి వారి రియాక్షను, వారి స్పందన బాగా చేశావు అని చెప్పి అన్నారు. అంతే, నాకు అంతే గుర్తు, ఎక్కువ గుర్తులేదు అప్పుడు.
ఓకే.
దాంట్లో ఒక ప్రశ్న ఏమిటంటే, సమస్య మామూలుగా అందరూ సమస్య చూస్తుంటారు. అక్కడ ఇచ్చింది ఏమిటంటే వరి నీటన్ స్నానమాడ పాపము పోవున్ ఒక కందపద్యం ఇచ్చారు. వరి నీటిలో స్నానం చేస్తే పాపం పోతుంది అని. ఇది జరిగింది సదనం కళాశాల అని చెప్పి గోదావరి గట్టునే ఉంటుంది అది.
ఓకే.
సో వాళ్ళ అభిప్రాయం ఏంటంటే స్పష్టంగా తెలుస్తుంది, వరి అంటే గోదావరి నీటం తానమాడ పాపము పోవున్ అనేది స్పష్టంగా అందరికీ తెలిసింది.
హ్మ్.
నాకు ఎందుకు అది అప్పుడు తట్టలేదు. నేనేం చేశానంటే హరనామ నుతులు సేయుచు నరిగను కాశీప్రయాగల ఆదరమొప్పన్ అని చెప్పి అన్నా. వెంటనే నేను పక్క నుంచి సంచాలకం సంచాలకత్వం చేస్తుంటే పక్కనే గోదావరిని పెట్టుకొని కాశీకి ఎందుకు వెళ్ళాడో అని చెప్పి అన్నాడు పక్కన నుంచి.
హ్మ్.
అంటే అక్కడ నా అభిప్రాయం ఏంటంటే అట్లా కాశీప్రయాగలు యాత్రకు వెళ్ళారు, అక్కడ సంధ్యావందనం చేసుకోవాలి కాబట్టి త్రోవరి నీటం తానమాడ పాపము పోవున్ అని. అంటే అక్కడ గంగా స్నానం పాపహారం అని పెట్టుకున్నా కాబట్టి కాశీప్రయాగలని పెట్టుకున్నా.
ఓకే. ఓకే. కాశీప
ఈ వరిని ఏమిటంటే నేను త్రోవరి బాటసారి, త్రోవరి బాటసారి అనే అర్థంలో తిరువరి త్రోవరి అంటే బాటసారి.
రోవరిన్ ఆర్
అంటే ఆ బాటసారి అలాగ యాత్రకి వెళ్ళిన ఆ యాత్రికుడు అక్కడ గంగలో సంధ్యావందనం చేసుకోవాలని చెప్పి స్నానం చేస్తే పాపం పోతుంది అనేది అట్లా పూర్తి చేసి అది గుర్తుండే ఒక పూరణ.
బావుంది.